హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఈరోజు బుక్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఒక్కసారి మెజర్మెంట్స్ అయితే చూడండి. నడుము లూజు, నడుము పొడవు, బ్యాక్ నెక్ డీపు, హ్యాండ్స్ పొడవు, ముంచై లూజు. దీని వరకు అయితే కస్టమరు మనకి వాట్సాప్లో అయితే పంపించారు కొలతలు. ఏంటి అంటే ఈ కస్టమర్కి మ్యారేజ్ బ్లౌజెస్ నేనే స్టిచ్ చేశానండి. కంప్యూటర్ వర్క్ ఉంది కదా మనకి, వర్క్ వేసి బ్లౌజులు అయితే స్టిచ్ చేశాను. చాలా బాగా సెట్ అయినాయి. ఇంకా బెంగళూరులో ఉంటారు వాళ్ళు. ఎక్కడ కుట్టించినా కూడా ఇన్ని రోజుల నుంచి బ్లౌజెస్ సెట్ అవ్వట్లేదని మనకైతే కొలతలు పంపించారు. వాళ్ళ మదరు బ్లౌజెస్ స్టిచ్ చేయించిస్తే కొరియర్ చేస్తారంట. ఆల్రెడీ స్టిచ్ చేసి ఇచ్చేసాను. చాలా బాగా సెట్ అయినాయి అని అయితే ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది. ఫస్ట్ ఆ కటింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. only నడుము కొలతతో మనం మిగతా కొలతలన్నీ ఎలా చేసుకోవచ్చు అనేది. నడుము ఫస్ట్ సైజు, నడుము లూజ్ ఎంత ఇచ్చారు? 34 ఇచ్చారు. అంటే ఇది 34 సైజ్ బ్లౌజ్ అనమాట. 34ని 4 భాగాలు చేసుకోండి. 4 భాగాలు చేసుకుంటే ఎంత? 8.5 వచ్చింది. మీకు అలా నోటెడ్ కాదు అనుకుంటే టేప్ ఇలా 34 దగ్గరికి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. 4 ఫోల్డింగ్స్. ఫస్ట్ కింద లైనింగ్కి క్రాస్ తీసేసుకోండి. ఏ లైనింగ్కి అయినా క్రాస్ ఉంటుంది. కింద క్రాస్ తీసేసుకొని నడుము కింద ఇప్పుడు మనం పావించు ఖర్చుతో ఎందుకు వేసుకున్నాం, నడుము పట్టి కోసం అనమాట. ఓకేనా? ఇదిగోండి 8.5 ఇంచులు అయితే వచ్చింది. ఇది మనకి నడుము లూజు. ఓకేనా? 8.5 నడుము లూజ్ అనమాట. ప్లస్ 1 ఇంచ్ కలిపితే 9.5. 1 ఇంచ్ దేనికి? బ్యాక్ డాట్ కోసం. ఇది మనకి చెస్ట్ లూజ్కి ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది. ఎవరికైనా 99% ఎవరికైనా సేమ్ ఇలాగే వచ్చిద్ది. ఈ 8.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని మళ్ళీ 1 ఇంచ్ బ్యాక్ డాట్ కోసం చేసుకున్నాను. 1.5 ఇంచులేమో ఖర్చు కోసం చేసుకున్నాను మార్కింగ్. ఇప్పుడు నడుం పొడవు, నడుం పొడవు పావుదక్కు 14 ఇంచులు అయితే చెప్పారు, లేదా 14 ఇంచులని రాసుకున్నాను. పావుదక్కు 14 చెప్పారు కాబట్టి ఎగ్జాక్ట్గా అలాగే పెట్టేసుకుందాం. పావుదక్కు 14 ఇంచులు. పైన షోల్డర్ జాయింట్ వేసుకోవాలి కదా, దానికోసం పావించు పైకి మార్కింగ్ చేసుకోండి. ఇలా కింద నడుం పట్టీకి జాయింట్ చేసేసుకున్నాము. 13.75 అంటే పావుదక్కు 14 పెట్టుకొని షోల్డర్ జాయింట్ కోసం చేసుకున్నాం. మొత్తం పొడవు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. 14.5 ఖర్చులతో సహా. అదే 14.5 అటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోండి బాక్స్ డ్రా చేసుకోవడానికి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మొత్తం ఖర్చుతో సహా నడుము లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. 11.5. అదే 11.5 ఇక్కడ కూడా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు బాక్స్ డ్రా చేసుకోండి. ఇంకా ఏ కొలతలైనా మనకి బాక్స్లోనే వస్తాయి, బాక్స్ దాటి వెళ్ళదన్నమాట. ఇలా ఇలా డ్రా చేసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్ కోసం మనం పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రా, అక్కడ కూడా మార్కింగ్ చేసేసుకోండి. ఎందుకంటే చంక లూజు ఆ లైన్ దగ్గర నుంచి కొలుచుకోవాలి. ఇప్పుడు నెక్ డీపు, కింద 4.25 ఇంచులు వచ్చిందక్క అని అయితే చెప్పింది. కింద ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను, కరెక్ట్గానే వచ్చింది. పావుదుక్కు 10 ఇంచులు. అలాగే కింద 3 ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నాను. పైన వచ్చేసి 2.5 ఇంచులు. ఇక్కడ ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ మనం నెక్ అనేది రౌండ్ చేసుకుందాం. భుజం కోసం 3 ఇంచులు, నార్మల్గా భుజం 3 ఇంచులు, నెక్ విడ్త్ 2.5 ఎవరికైనా సరిపోయిద్ది. ఇప్పుడు చంక డౌను 6 ఇంచులకి, మన మెథడ్లో ఎవరికైనా 6 ఇంచెస్ సరిపోయిద్ది అని చెప్తాను కదా, ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది. నేను అలా స్టిచ్ చేయబట్టే నాకు ప్రతి బ్లౌజు ఫీడ్బ్యాక్ బాగుంటుంది, కస్టమర్లు వెతుక్కుంటూ వచ్చి ఇస్తారనమాట మళ్ళీ మళ్ళీ బ్లౌజెస్. పైన షోల్డర్ దగ్గర ఎంత అయితే వచ్చింది 5.5, అదే 5.5కి ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా బాక్స్ డ్రా చేసేసుకోండి. చంక లూజ్కి కార్నర్లో ఇలా లైన్ డ్రా చేసుకొని ఆ లైన్ మీద 1.25కి 1.5కి మధ్యలో ఉండే గీత దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. మీరు 1.25 తీసుకున్నా 1.5 తీసుకున్నా ఇబ్బంది ఏం రాదు. చెస్ట్ లూజ్కి చంక లూజు మ్యాచ్ అవ్వాలి అంతే. ఇలా కరువు స్కేల్తో కరువు తీసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజు ఎంత మనకి 9.5 ఇంచులు, ఆ 9.5 ఇంచులు ఈ లైన్ మీద మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫిట్టింగ్ లైన్ అనమాట, అంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ లైన్ ఇది, మనకి మెయిన్ సైడ్ జాయింట్ ఈ లైన్ మీద రావాలన్నమాట. ఇప్పుడు చంక లూజు నడుము లూజు సేమ్ ఉంటుందని చెప్పాను కదా, నడుము లూజు ఎంత 8.5. ఇప్పుడు అక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర ఉన్న లైన్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ దగ్గరికి 8.5 వచ్చిందా లేదో చూసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చింది, అదిగోండి అక్కడికి 8.5 ఇంచులు ఎగ్జాక్ట్గా సరిపోయింది. only నడుము కొలత తీసుకున్నా కూడా మనం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుట్టొచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇదిగోండి ఇలాంటి కర్వ్ స్కేల్తో రౌండ్ చేసుకోండి నెక్ అనేది, లేదంటే నార్మల్గా అయినా రౌండ్ చేసేసుకోవచ్చు. కింద పావించు ఇలా క్రాస్గా తీసుకోండి, ఫిట్టింగ్ బాగుంటుంది, ముడతలు రాదు. నేను మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, ప్రతి వీడియోలో చెప్తాను. చాలా ఈజీ అండి, 10 నిమిషాల్లో మీరు బ్లౌజ్ అయితే కట్ చేసేసుకోవచ్చు. మన మెథడ్ ఒక్కసారి ఫాలో అవ్వండి. ఎన్ని టైలరింగ్ వీడియోస్ చూసి చాలా మెథడ్స్లో ట్రై చేసి మాకు బ్లౌజులు కుదరట్లేదు అనుకునే వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు బ్లౌజ్ అనేది ఫిట్ అయిద్ది అనమాట. ఈ కింద ఇక్కడ కూడా తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్ ఎలా వేసుకోవాలి అని అడుగుతున్నారు. ఇదిగోండి ఈ ఖర్చు దగ్గరికి ఇలా మధ్యలోకి నెక్ ఉంది కదా, నెక్ దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ చేసుకొని రబ్ చేసుకోండి. అక్కడి నుంచి 4 ఇంచులకి బ్యాక్ డాట్స్ అయితే వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ. బ్యాక్ డాట్ నేను ఎప్పుడు కుట్టేటప్పుడే వేసుకుంటాను, ప్రత్యేకంగా మార్కింగ్ ఏం పెట్టుకోను. ఇప్పుడు 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసుకుంటాను. ప్రతి బ్లౌజ్ నేను 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసుకుంటానండి. బ్యాక్ పార్ట్లోంచి ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది. ఒకసారి ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకోండి, మరి 12, 12.5 ఇంచులు వస్తే మీరు 13 ఇంచులకి పెట్టుకోండి. నాకు అక్కడ పావుతక్కువ 13 ఇంచులు వచ్చింది. కొంచెం ఒక పావు ఇంచు కిందకు జరుపుకున్నాను. 13 ఇంచులు వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ పొడవు సరిపోయింది. 13, 13.5, ఈ 14 ఇంచులు 14.5 అలా వస్తే ఒకసారి బ్లౌజ్లో నుంచి తీసుకోండి మెయిన్ డాట్ ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది. హ్యాండ్స్ జాయింట్ కోసం ఇలా మార్కింగ్ చేసుకొని కింద క్రాసులు తీసుకోవడానికి ఒక లైను, పైపింగ్ వేయాలి నేను బ్లౌజ్కి. పైపింగ్ కోసం ఒక పావు ఇంచు ఖర్చుతో ఒక లైను డ్రా చేసుకున్నా. ఈ క్రాస్ తీసుకోవడానికి చేసుకున్న లైన్ అనేది కట్ చేసేసుకోండి. క్రాసులు కంపల్సరీ తీసుకోవాలి, మర్చిపోవద్దు ఎవరు. ఇప్పుడు హ్యాండ్ పొడవు 6 ఇంచులు అనమాట. అదే 6 ఇంచులు ఈ లైన్ మీద నుంచి మార్కింగ్ చేసుకోండి. 6 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. 6 ఇంచులు పెట్టినప్పుడు ఎప్పుడైనా చంక డౌను 3.5 పెట్టొద్దు, 3 ఇంచులు పెట్టుకోండి, సరిపోయిద్ది. హ్యాండ్ డౌను ఫస్ట్ ఆ చివర కూడా 6 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా ఎల్ షేప్ స్కేల్ యూస్ చేసి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి 3 ఇంచులు, 3 ఇంచులకే పెట్టుకోండి. 3.5 పెట్టుకుంటే ఈ చంక దగ్గర అనేది మరీ 2.5 వచ్చింది. ఇది చిన్న సైజు హ్యాండ్స్ కట్ చేసినప్పుడు ఎలా తీసుకోవాలి చంక డౌన్ అనేది నేను చూపిస్తాను సపరేట్ వీడియోలో. ఇప్పుడు చంక లూజ్ కోసం, చేయి లూజ్ కోసం ఇలా కొలుచుకోండి. 8.5 ఇంచులు మనకి నడుము లూజు, చంక లూజు, ఈ హ్యాండ్ లూజు సమానంగా ఉంటుంది ఏ బ్లౌజ్కైనా. 8.5 ఇంచులు రావాలి. ఎక్కడి నుంచి ఈ పొడవు మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని మీద నుంచి క్రాస్గా పెట్టుకోండి టేపు ఆ లైన్ మీదకి. 8.5 ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది అనమాట చంక లూజు. ఇక్కడ నుంచి 1 ఇంచుకు మార్కింగ్ చేసుకొని కింద ముంచేయి లూజ్ అనేది ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకోండి. 8.5 ఇంచులు వచ్చింది. స్ట్రైట్గా పెడితే 7.5 వచ్చింది. 1 ఇంచు తగ్గించుకొని 6.5 పెట్టుకుంటే కింద సరిపోయిద్ది ముంచేయి లూజు. ఇలా ఇలా చక్కగా రౌండ్ చేసేసుకోండి. ఈ రౌండ్ మాకు రావట్లేదు అక్క అంటే మన ఛానల్లో ఒక వీడియో ఉంది, ఫార్ములా మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి హ్యాండ్స్ అనేది, అవన్నీ కొలతలతో అనమాట. మీరు ఒక 5-6 బ్లౌజెస్కి అలా ట్రై చేయండి, మీకు ఆటోమేటిక్గా కర్వ్ అనేది ఎలా తిరగాలి అని ఐడియా వచ్చేసిద్ది. కాబట్టి నార్మల్గా ఇలా డౌన్ చేసుకుంటా తీసేసుకోవచ్చు హ్యాండ్. ఓకేనా? నాకు కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను ఎప్పుడు అంత కొలతలు అయితే పెట్టుకోను, నార్మల్గా తీసుకుంటాను, సరిపోయిద్ది ఎవరికైనా హ్యాండ్. ఈ సైడ్ ముక్క ఎందుకు తీస్తున్నానంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజే కదా, 34 అంటే మీడియం సైజు, సైడ్ ముక్కలు పడతాయి అన్నమాట చంక దగ్గర, ఆ ముక్కల కోసం ఇది. నేను ఫ్రంట్ క్రాస్ అయితే తీసుకోను, ఏదన్నా ముక్క పడేది ఉందనుకోండి జాయింట్ వేసాక ఫ్రంట్ పార్ట్ క్రాస్ తీస్తాను. మీరు కూడా అలాగే తీసుకోండి, ముందే తీసేయొద్దు, మళ్ళీ మీరు క్లాత్ జాయింట్ వేసుకున్నప్పుడు తేడా వచ్చింది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఓపెన్స్ అనేది మీ వైపు ఉంచుకోండి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్ సైడ్లో ఉంచుకోండి. మీరు ఎటు వేసుకున్నా పర్లేదు, క్రాస్ వేసుకోండి, ఫుల్ క్రాస్ వేసుకోండి. అంటే కొంచెం క్రాస్ తిప్పి అలా కాదు, ఫుల్గా వేసుకోండి క్రాసు. అప్పుడు మీకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ నీట్గా వచ్చింది అనమాట. ఎటు వేసుకున్నా పర్లేదు, ఈ నెక్ అనేది ఇటు వేసుకున్నా పర్లా, అటు సైడు ఈ ఫోర్ వైపు మూలల్లో ఎటు వేసుకున్నా పర్లేదు కానీ క్రాస్ వేసుకోండి. వేసుకొని బ్యాక్ పార్ట్ 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా ఫస్ట్ డ్రా చేసేసుకోండి బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని. నిన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా నడుము లూజ్కి 1 ఇంచ్ కలుపుకుంటే సరిపోయిద్దా అని. మీకు చెస్ట్ ఎక్కువ ఉంటే ఎక్కడ ఉంటుంది, చంక కింద మనం ఇక్కడ తీసుకునే చెస్ట్ లూజ్. కానీ హెవీ చెస్ట్ అంటే మనకి షేప్ బెల్ట్ జాయింట్ వేసే దగ్గర ఉంటుంది, అక్కడ మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. చాలా మందికి వచ్చే డౌట్ ఇదే, మీరు చంక దగ్గరే లూజ్ పెట్టేసుకుంటే తిత్తులు తిత్తులు వచ్చేసిద్ది, ఎక్కడ తీసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఈ కస్టమర్కి కొంచెం చెస్ట్ హెవీగానే ఉంటుంది. ఇదిగోండి, నేను 13 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ 12.5 వచ్చింది 2 ఇంచెస్కి ఫోల్డ్ చేస్తే. ఇలా ఎప్పుడు వచ్చిందంటే మనకి 13 ఇంచులు 13.5 ఇంచులు ఉన్నప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పొడవు తక్కువ వచ్చింది. అప్పుడు మీరు 13 ఇంచులు తీసుకోండి ఫ్రంట్ పార్ట్ పొడవు. అలాగే ఫ్రంట్ నెక్ డీపు 6 ఇంచులు తీసుకోండి, ఎవరికైనా సరిపోయిద్ది. కింద 3 ఇంచులు తీసుకోండి, పైన సేమ్ 2.5 ఇంచులే ఉంచుకోండి. కింద మాత్రం 3 తీసుకోండి, అప్పుడు మీకు ఫ్రంట్ రౌండ్ అనేది నీట్గా ఉంటుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు. ఓకేనా? చంక కంపల్సరీ క్రాస్ తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో, ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ తీసుకోవాలి 1 ఇంచ్ ఎక్స్ట్రా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి. ఎందుకు తీసుకోవాలి అంటే మనం మెయిన్ డాట్ అనేది హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి 3 ఇంచులు వేసుకుంటాము. అప్పుడు అక్కడ మనకి ఇదిగోండి ఇక్కడ నుంచి మెయిన్ డాట్కి 2.5, నేను ఇక్కడ నుంచి 3 ఇంచులు పెట్టుకుంటున్నాను, కొంచెం హెవీ చెస్ట్ కాబట్టి. అలా తీసుకోవడం వల్ల మనకి ఇక్కడ లూజ్ తగ్గిద్ది కదా. ఈ పైన వచ్చేసి క్రాస్ తీసుకోవడానికి 1.5 ఇంచులకి తీసుకుంటే సరిపోయేది. మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే మనం మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం పెట్టుకుంటాం కదా, లేదంటే 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ తీసుకోండి. ఈ చివర 3/4 ఇంచు తీసుకోండి. తీసుకొని ఆ మెయిన్ డాట్ ఎండింగ్ దగ్గరికి ఇలా క్రాస్గా కలిపేసుకోండి. ఇక్కడ నేను కొలిసి చూపిస్తాను చూడండి, ఎందుకు తీసుకున్నాను ఎక్స్ట్రా అంటే, ఇప్పుడు మనం ఎంత నడుము లూజ్ 8.5 ఇంచులు, ఖర్చు 1.5 ఇంచు పెట్టుకున్నాం. 8.5 ఇంచులేమో నడుము లూజు ప్లస్ 2 ఇంచెస్ రాశాను నేను, కానీ నేను ఈ బ్లౌజ్కి 1.5 ఇంచే పెట్టాను, ఎక్కువ ఖర్చులు వద్దక్క గుచ్చుకుంటుంది లోపల అని చెప్పింది. నేను మర్చిపోయి 2 ఇంచెస్ యాడ్ చేశాను అనమాట. ఇలా కొలుచుకొని చూడండి, ఇక్కడికి 3 ఇంచులు వచ్చింది కదా, అదే 3 ఇంచులు ఇటు పెట్టేసుకోండి. ఇటు పెట్టేసుకొని కొలిచి చూడండి, 10.5 ఇంచులు అయితే ఇక్కడికి వచ్చింది. మనం యాక్చువల్గా ఎందుకు తగ్గింది ఇక్కడ హాఫ్ ఇంచ్ అంటే మనం 10 ఇంచులే పెట్టుకున్నాం, అక్కడ 1.5 ఇంచే కదా పెట్టుకుంది. నాకు అప్పుడు స్ట్రైక్ అయిందనమాట, ఏంటి తేడా వచ్చింది అనుకున్నప్పుడు గుర్తొచ్చింది 1.5 ఇంచే పెట్టమంది ఖర్చులని. ఇదిగోండి ఇక్కడికి 10, అదిగోండి గుర్తొచ్చింది నాకు, 1.5 ఇంచ్ యాడ్ చేశాను, ఇక్కడ 10 ఇంచులు అనమాట. ఇప్పుడు లూజు 10 ఇంచులు కరెక్ట్గా నేను ఒక ఇలా కొలుచుకొని 10 ఇంచులు ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గా నాకు ఒక 3/4 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోయింది. ఇక్కడ తీసుకోవాలి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఎక్కడ తీసుకోవాలి, చంక కింద భాగంలో ఉన్న చెస్ట్ లూజ్ దగ్గర కాదు మీరు ఎక్స్ట్రా తీసుకోవాల్సింది. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇక్కడ తీసుకోవాలి. షేప్ జాయింట్ చేసుకునే దగ్గర మనకి చూడండి చెస్ట్ కూడా ఎక్కడ ఉంటుంది, కిందే ఉంటుంది, మిడిల్ చెస్టే ఉంటుంది, అప్పర్ చెస్ట్ ఎవరికి ఉండదు. హెవీ చెస్ట్ అయినా చంక కింద నార్మల్గానే ఉంటుంది, కింద అప్పర్ చెస్టే ఉంటుంది అనమాట. 13 ఇంచులు ఉందా లేదా అని చూసుకుంటున్నాను, కరెక్ట్గా ఉంది. నేను చూడండి మార్కింగ్ చేసిన దాని దగ్గరికి నుంచి ఒక పావు ఇంచు అయితే కిందకి మార్కింగ్ చేసుకున్నాను. 13 ఇంచులు మ్యాక్సిమం ఎవరికైనా ఉంటుంది. మరీ చిన్నగా ఉన్న వాళ్ళకి, హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి 12.5 అలా వచ్చింది అనమాట ఫ్రంట్ పార్ట్ పొడవు. ఇలా ఇలా కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ లూజ్ ఎలా తెలిసిద్ది, ఫస్ట్ ఇక్కడ ఈ చివర ఎంత ఉందో చూసుకోండి. 3 ఇంచులు అయితే ఉంది. మనం పైన జాయింట్ వేసుకోవాలి, కింద జాయింట్ వేసుకోవాలి కాబట్టి 3.5కి మార్కింగ్ చేసుకుందాం. మధ్యలో ఇంకోసారి చెక్ చేసుకోండి, పైన కింద ఖర్చులు కలుపుకొని 3.5 ఇంచులు ఈ చివర ఉండాలన్నమాట. ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు 3.25 తీసుకోండి, మధ్యలో 3 ఇంచులు తీసుకొని క్రాస్ చేసేసుకోండి. లూజ్ ఎంత ఉండాలి, 10.5 ఉండాలి. ఎందుకు, నడుము లూజు 8.5, ఖర్చు కోసం 1.5 కదా, 10 ఇంచులు. నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఉంటుంది, ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే బెటర్ కదా, తగ్గితే మళ్ళీ ఖర్చులకి ఇబ్బంది. ఇలా కొలుచుకొని చూసుకోండి ఎంత వచ్చింది, 3. మళ్ళీ ఆ 3 మెయిన్ డాట్ దగ్గర నుంచి పెట్టుకోండి. ఇదైతే 10 ఇంచులే ఉంది, కానీ నేను 10.5 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఉన్నా మనం జాయింట్ వేసుకున్నప్పుడు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవచ్చు కదా అని. ఈ చివర 3.5 ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నాను.
చేసుకుంటున్నాను.
ఇంక ఇలా మార్కింగ్ చేసుకున్న దాని మీద కట్ చేసేసుకోవడమేనమాట. చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. బ్లౌజ్లు ఆల్రెడీ ఆ కస్టమర్ దగ్గరికి వెళ్ళింది, కొరియరు వేసుకొని చూసింది. బ్లౌజెస్ మొత్తం 4 బ్లౌజెస్ స్టిచ్ చేసి పంపించాను. అసలు ఒక్క కుట్టు కూడా తేడా రాలేదక్క, చాలా బాగుందని అయితే చెప్పిందనమాట. ఇలా అండి మన మెథడ్లో మీరు ట్రై చేసి చూడండి. only నడుము కొలత బేస్ చేసుకొని చెస్ట్ లూజ్ ఏమి లేకపోయినా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే స్టిచ్ చేసుకోవచ్చు మీరు, ఓకేనా. ఇదండి ఇవాళ video. Thank you for watching.